అభివృద్ధి చేయమని అధికారం ఇస్తే తెలుగుదేశం పార్టీని అణిచివేయడానికి ఉపయోగిస్తున్నారు. పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. అభివృద్ధి చేయమని ప్రజలు అధికారం ఇస్తే తెలుగుదేశం పార్టీని అణిచివేయడానికి ఉపయోగిస్తున్నారని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలంలోని గంగవరం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమంలో పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, కొండేపి ఎమ్మెల్యే డోలబాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏలూరు మాట్లాడుతూ 2 రూపాయలకు కిలో బియ్యం అందించిన వ్యక్తి, తెలుగు ప్రజల కీర్తి కెరటాలు ప్రపంచానికి చాటిన వ్యక్తి, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో నిలబెట్టిన వ్యక్తి, ఆస్తులు మహిళలకు సమాన హక్కు కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయని, కేసుల మీద కేసులు వేసిన తెలుగుదేశం పార్టీని ఏం చేయలేమని అన్నారు. గుండ్లకమ్మలో 3 గేట్లు కొట్టుకుపోతే గేట్లు ఏర్పాటు చేయకుండా ఇసుక అమ్ముకున్నారని అన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సాంబశివరావు గారి నాయకత్వం. జై ఏలూరి, జై ఏలూరి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇంకొల్లు మండలం గంగవరం గ్రామంలో విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు కొండేపి శాసనసభ్యులు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే ఒక అద్భుతమైన కార్యాలయ నిర్మాణంతో పాటు మనందరికీ స్ఫూర్తి ప్రదాత అయిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, ఇంకా ఇక్కడ పార్టీకి గ్రామ పార్టీ కార్యాలయం ఇవన్నీ కూడా ఒక మంచి వసతులతో బ్రహ్మాండంగా ఒక ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే ఎక్కడా లేని విధంగా ఒక మోడల్ కింద దీన్ని అభివృద్ధి చేసిన గంగవరం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా పెద్ద ఎత్తున మంచి మనసుతో ఒక స్ఫూర్తితో మీరు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు మనకి ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మనం ఇక్కడ ఆవిష్కరించుకోవడం అంటే వారు ఏ ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ ఉద్దేశాలు, ఆ కలలను సాకారం చేసే దిశగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ప్రతిని పూనటం. ఆ రోజున్న పరిస్థితుల్లో రాజకీయం కొద్ది మందికి మాత్రమే పరిమితమైన పరిస్థితుల్లో ప్రభుత్వాలు, రాజకీయం అనేది ప్రజలకు సంబంధించిన వ్యవహారం కానీ కొద్దిమంది పెద్దలకు సంబంధించిన వ్యవహారం కాదని ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించడం, స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి రావటం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలకి, పరిపాలనా సంస్కరణలకి ఆయన కారకుడయ్యాడు. ఎంతో మంది ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేసి విఫలమైన ఎన్నో అంశాలని ఆయన ఒక కలంపోటుతో సాధించారు. ఈరోజు మనందరం గొప్పగా చెప్పుకుంటున్నాం, ఆస్తిలో మహిళలకి సమాన హక్కు అని చెప్పి. దానికోసం గతంలో ఎంతో మంది సంఘ సంస్కర్తలు సమాజంలో మహిళని సమాన తెలుగుదేశం పార్టీని ఎన్నో రకాలుగా విచ్ఛిన్నం చేయడానికి చాలా శక్తులు వివిధ సందర్భాల్లో పనిచేశారు. కానీ దీనికి ఉన్న ఒక సంకల్ప బలం, దీనికి ఉన్న ఒక కార్యకర్తల మనోనిబ్బరం, వారికి అంకిత భావం, కమిట్మెంట్, అవన్నీ కూడా ఈరోజు ఈ పార్టీని కంటికి రెప్పలా కాపాడాయి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు నింపిన స్ఫూర్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టుదలతో నడుపుతున్న విధానం, మనకి నింపిన ఆత్మస్థైర్యం ఈరోజు ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే మనం నిలదొక్కుని నిలబడగలిగాం. అందుకే నిన్న ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని విధాలుగా అణిచివేయాలని చూసినా, భయపెట్టాలి.
కానీ ఆ రోజు పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి పథకంతో పాటు ఈ రోజు కూడా పక్కా ఇల్లు పథకం, ఆ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి భారతదేశంలోనే మొట్టమొదటి వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. పేదలకి ఒంటి నిండా బట్టలు లేని పరిస్థితుల్లో జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి 50 రూపాయలకే పంచెలు చీరలు ఇచ్చి ఒంటి నిండా బట్ట కట్టుకునే విధంగా పేదలకి ఆసరాగా అండగా ఉన్న వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రోజు చూస్తే ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఈ రోజు ప్రతి పిల్లవాడు విదేశాల్లో చదువుకుంటున్నాడు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో సంస్కరణలు. పేదలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కోసం, బీసీల కోసం గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం పార్టీనే. ప్రతి గ్రామంలో ఎస్సీ కాలనీలో కావచ్చు, ఎస్టీ కాలనీలో కావచ్చు, స్కూళ్ళు ఏర్పాటు చేస్తే ఈ అసమర్థ ముఖ్యమంత్రి ఆ స్కూల్ని మెర్జింగ్ అనే పేరుతోటి కిలోమీటర్ల మీద పిల్లలు నడిపిస్తా ఉన్నాడు. ఆ రోజు చదువుకోవాలని వాళ్ళ ఇంటి దగ్గరికే స్కూల్ తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. వారి అడుగుజాడల్లో నడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చేస్తే, ఈ మూర్ఖుడు ఎక్కడ చదివాడో కూడా తెలియదు చదువు. అటువంటి వ్యక్తి, చదువు విలువ తెలియని వ్యక్తి ఈ రోజు చెప్తున్నాడు. రౌడీ రాజ్యం, ఆ రౌడీ రాజ్యాలు అడ్డుకొని వ్యాపారస్తులు మీలాంటి వాడు రైతులు అడ్డుకొని వాళ్ళ కోసం అండకపోతే అదొక కేసు. సుప్రీంకోర్టు కూడా సంచలన తీర్పిచ్చి సాంబశివరావు ద్వారా ఆ రోజు 2 రోజులు కూడా చెప్పారు, రే మీ రాజకీయ నాయకులు కూడా మీ దెబ్బ భయపడిపోతారా పోలీసులు, మీరేం రాజ్యం చేస్తారని చెప్పేసేటువంటి సుప్రీంకోర్టు మాట్లాడింది సాంబశివరావు గారి విషయాలు. అంటే మనం ఎంత నిబద్ధతగా ఉన్నాం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మనం చూసుకున్నటువంటి పరిస్థితులు చూస్తే అన్న ఎన్టీ గారి స్ఫూర్తితో వారి అడుగుజాడల్లో అన్నగారు.